అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు మనం గమనిస్తే ప్రజలకు వాళ్ళు ఇచ్చిన హామీలు అరాకొర హామీలు నెరవేర్చేసి పూర్తిగా అన్ని చేసేసామని వాళ్ళు మళ్ళీ విజయోత్సవ సభలు కూడా చేసుకుంటున్నారు. సరే, వాళ్ళు ఇచ్చిన సంక్షేమం ఏది చేయకపోయినా లా అండ్ ఆర్డర్ ఏ విధంగా ఉందో రాష్ట్రంలో మనం చూస్తున్నాం. వీళ్ళు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా వైసీపీ క్యాడర్ను కార్యకర్తల్ని టార్గెట్ చేస్తూ భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి చూస్తున్నాం. వైఎస్ఆర్సీపీ వాళ్ళ సానుభూతి పరులను కానీ, క్యాడర్లు కానీ, ఆస్తి నష్టం కానీ, ఫిజికల్గా కూడా అబ్యూజ్ చేయడం, ఇవన్నీ కూడా గడిచిన కాలం అంతా మనం చూసాం ఈ 15 నెలల కాలంలో. దీనికోసమే ఈ రోజు మా పార్టీ అధినాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు డిజిటల్ బుక్ అనే ఒక యాప్ తీసుకురావడం జరిగింది. ఈ 15 నెలల కాలంలో జరిగిన ఇన్సిడెన్సెస్ కానీ, ఇంకా మీదట కూడా ఎవరైనా కూడా అనుచితంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అనవసరంగా కానీ, కేవలం ఒక పార్టీ బేసిస్ లో ఒక పొలిటికల్ వేండాట లాగా ఇబ్బంది పెట్టాలని చూస్తే వాళ్ళందరి డీటెయిల్స్ కూడా ఈ యొక్క యాప్ లో డౌన్లోడ్ చేయటము, ఒకవేళ యాప్ డౌన్లోడ్ చేయలేని వాళ్లకు ఐవీఆర్ హెల్ప్ లైన్ కూడా ఇవ్వడం జరిగింది. అందులోనైనా కూడా వారి కంప్లైంట్స్ ని నమోదు చేస్తే రేపు 29న మేము అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి సార్ ఖచ్చితంగా కార్యకర్తలకు జరిగిన అన్యాయాలకు వీటన్నిటికి కూడా జెన్యూన్ గా నిజంగా అన్యాయం చేస్తుంటే వాటిని విచారణ చేసి ఎవరైనా సరే అధికారులు కూడా ఈ కూటమి ప్రభుత్వం అండదండ చూసుకొని ఏకపక్షంగా వాళ్ళకే కొమ్ము కాయడం కూడా చూస్తున్నారు. ఎవరైనా అట్లా న్యాయం లేకుండా అన్యాయంగా ప్రవర్తిస్తే వాళ్ళందరికీ కూడా ఆన్సరబుల్ గా ఉంటారు అనే దానికోసం ఈ రోజు కార్యకర్తలకు అండగా ఉండడానికి, వాళ్ళకు మనోధైర్యం ఇవ్వడానికి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి సార్ తాడేపల్లిలో ఈ యాప్ ని లాంచ్ చేయడం జరిగింది. మేము ఈ రోజు బద్వేల్ కాన్స్టిట్యున్సీలో మా పెద్దలు ఎమ్మెల్సీ గోవిందరెడ్డి సార్ ఆధ్వర్యంలో ఈ యాప్ ని మేమందరం కూడా తిరిగి ఈ రోజు దీన్ని తీసుకొస్తున్నాము. అయితే కార్యకర్తలందరికీ కూడా తెలియపరచడం ఏంటంటే పార్టీ ఖచ్చితంగా అండదండగా ఉంటుంది. రాబో రోజుల్లో మనం ఈ 15 నెలల కాలం అయిపోయింది, ఇంకా ఈ మిగిలిన టైం కూడా గట్టిగా పార్టీకి మనం పనిచేయాలా. వచ్చేది మన అధికారమే. వచ్చినప్పుడు అన్యాయం జరిగితే మాత్రం ఖచ్చితంగా అప్పుడు ఇప్పుడు ప్రశ్నిస్తున్నాము. తర్వాత కూడా వాళ్ళందరూ కూడా ఎవరైతే అన్యాయంగా ఇబ్బంది పెట్టారో వాళ్ళందరూ కూడా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి సార్ తరఫున మేమందరం కూడా బద్వేల్ కాన్స్టిట్యున్సీలో ఈ రోజు ఈ లాంచ్ ప్రోగ్రామ్ లో పాల్గొనడం జరిగింది.